వందల్లో వేసామనుకోండి లక్షలు వస్తుంది, లక్షల్లో వేస్తే కోట్లు వస్తుంది. That government security ఉండేటువంటి A1 long term saving plan అయితే ఈరోజు మీతో షేర్ చేస్తాను. ఇందులో ఇంతవరకు ఎవరు తెలియజేయనటువంటి బీభత్సమైన నిజాలైతే నేను మీతో షేర్ చేస్తానండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని pgtakes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్, మనము వందల్లో వేసామనుకోండి లక్షలు వస్తుంది, లక్షల్లో వేస్తే కోట్లు వస్తుంది. That government security ఉండేటువంటి A1 long term saving plan అయితే ఈరోజు మీతో షేర్ చేస్తాను. ఇందులో ఇంతవరకు ఎవరు తెలియజేయనటువంటి బీభత్సమైన నిజాలైతే నేను మీతో షేర్ చేస్తానండి. ఇది ఎందుకు షేర్ చేస్తున్నాను అంటే, నాకు కొన్ని రానటువంటి డౌట్ని అయితే మన సబ్స్క్రైబర్స్ అడిగారనమాట. వాళ్ళ కోసం నేను వెళ్ళి కనుక్కొని వచ్చి నేను మీతో షేర్ చేస్తున్నాను అనమాట. సో మీకు చాలా చాలా యూస్ఫుల్ అయ్యేటువంటి వీడియో అనమాట. మీకు యూజ్ అవ్వకపోయినా ఎవరికో ఒకరికి షేర్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే ఖచ్చితంగా గవర్నమెంట్ సెక్యూరిటీ ఉండేటువంటి సేవింగ్ ప్లాన్ కాబట్టి ఇది ప్రతి ఒక్కళ్ళు మేజర్ అయినటువంటి 18 ఇయర్స్ నుంచి అప్ టు చనిపోయేంత వరకు ప్రతి ఒక్కళ్ళు యూజ్ అంటే చేసుకోగలిగినటువంటి, వేసుకోగలిగినటువంటి సేవింగ్ ప్లాను. చాలా ఫ్లెక్సిబుల్, మనకు నచ్చిన టైంలో మనకు నచ్చిన దీంట్లో సేవ్ చేసుకోవచ్చు. సెక్యూరిటీ ఉండేటువంటి, కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ ఉండేటువంటి సేవింగ్ ప్లాన్ అనమాట. ఇప్పటి వరకు మనకు ఆడపిల్లలకి సేవింగ్ ప్లాన్స్, సుకన్య సమృద్ధి యోజన ఇట్లాంటివంతా చెప్పాం కదా. ఇది మన మగపిల్లలకి, మన ఇంట్లో మగపిల్లలే ఇద్దరు పుట్టారు, వాళ్ళ కోసం ఎలాంటి సేవింగ్ ప్లాన్ లేదు, వాళ్ళ కోసం మనం సేవ్ చేయాలా అంటే ఇలా సేవ్ చేయొచ్చు. ఇంకొకటి ఏమంటే, ఈ సేవింగ్ ప్లాన్లో మనము నెలకు ఒక్కసారి వేయచ్చు, సంవత్సరానికి ఒకసారి వేయచ్చు, నెలకే 10 సార్లు అన్నీ వేసుకోవచ్చు. దీనికి మినిమం ఎంత, మాక్సిమం ఎంత, దీని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంది, ఎక్కడ ఈ సేవింగ్ ప్లాన్ ఉంది, ఎవరెవరికి ఎలిజిబిలిటీ ఉంది, అంత క్లియర్గా వివరించేస్తానండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట, ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు చాలా చాలా సపోర్టివ్గా ఉంటుంది. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. ఇంకెవరికైనా మీ ఫ్రెండ్స్కి యూజ్ అవుతుందంటే వీడియోని షేర్ చేయండి అబ్బా ప్లీజ్, అదొక్కటి నాకు హెల్ప్ చేయండి. ఇంకా నేను చెప్పేటువంటి ఈ సేవింగ్ స్కీమ్ వచ్చి పీపీఎఫ్ అండి. నా సబ్స్క్రైబర్ అయితే నన్ను అడిగారనమాట. వాళ్ళు అడిగిన డౌట్స్ వచ్చి రెండు. అక్క, ఈ ppfscheme వల్ల యూజ్ ఏంటి, ఈ ppfscheme ఏ మంత్లో వేస్తే బెనిఫిట్ ఉంది, ఇంకా పీపీఎఫ్ స్కీమ్లో నెలకి ఎన్నిసార్లు మనం డబ్బులు వేసుకోవచ్చు, ఈ మూడు డౌట్లు వాళ్ళు అడిగిందనమాట. సో నాకు ఇంతవరకు తెలియదు, అంటే నేను ఇయర్లీ 12 టైమ్స్ వేసుకోవచ్చేమో, లేదంటే నెలకు ఒకసారి వేయాలేమో అనేసి నేను కూడా అనుకున్నాను. సో నా మిస్కన్సెప్షన్ని క్లియర్ చేస్తూ ఇవాళ అయితే నేను పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి క్లియర్గా కనుక్కొని వచ్చానమాట. పీపీఎఫ్ అంటుంతో స్కిప్ చేయకండి, చాలా చాలా బెనిఫిట్ ఉండేటువంటి కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ ఉండేటువంటి మనము ఎంత వేస్తే అంతకంత పిల్లలు పెట్టి మనకి ఇచ్చేటువంటి మనీ సేవింగ్ సెక్యూరిటీ ప్లాన్ అనమాట. క్లియర్గా అయితే నేను వీడియో షేర్ చేసేస్తానండి. మ్యాక్సిమం లెంత్ అవ్వకుండా కూడా చూస్తానమాట. సో షార్ట్ లెంత్ పెట్టడానికి ట్రై చేస్తాను. సో ఇది వచ్చి ppfscheme అనేది పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్. ఇది ఎంప్లాయీస్ ఫండ్ అయితే కాదండి. ప్రతి ఒక్కళ్ళు ఎవరైతే మేజర్ అవుతారో వాళ్ళు వేసుకోవచ్చు. లేదు వాళ్ళ ఇంట్లో మగపిల్లలున్నా ఆడపిల్లలున్నా 15 సంవత్సరాలు కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ ఇచ్చేటువంటి the best saving scheme అనమాట. అమ్మలు, నాన్నలు, నానమ్మలు, తాతయ్యలు, అమ్మమ్మలు ఎవరి పేరు మీద వేసుకొని మన పిల్లలకి నామినీలుగా పెట్టుకొని ఈ స్కీమ్ అయితే రన్ చేయొచ్చు అనమాట. దీంట్లో ఉండేటువంటి బెస్ట్ బెనిఫిట్స్ ఏంటి అంటే మనం ఈ స్కీమ్లో సంవత్సరానికి ఒక్కసారైనా వేయచ్చు, లేదా సంవత్సరానికి 12 నెలలైనా వేసుకోవచ్చు, లేదా నెలకి ఎన్నిసార్లైనా వేసుకోవచ్చు మన దగ్గర ఉన్నటువంటి డబ్బు. కాకపోతే సంవత్సరం మొత్తానికి మినిమం 500 నుంచి మ్యాక్సిమం 1,50,000 వరకు ఈ యొక్క సేవింగ్ స్కీమ్లో మనం ఇన్వెస్ట్ చేయాలి. నెలకు ఒక్కసారి వేసుకుంటావా, నెలకు 10 సార్లు వేసుకుంటావా, నెలకి 20 సార్లు వేసుకున్నావా, ఎంతన్నా ఎన్నిసార్లు అయినా వేసుకో, రోజైనా వేసుకో, అది నీ ఇష్టం. కాకపోతే 1,50,000 మించి సంవత్సరానికి వేసేదానికి లేదు. ఇన్కమ్ ట్యాక్స్ డిడక్షన్ అంటే 80C section కింద దీనికి ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఈ యొక్క స్కీము కాంపౌండ్ అవుతుంది. ఎవ్రీ ఇయర్ అసలు వడ్డీ కలిపి అసలు కలిపేసి చక్రవడ్డీ కింద మనకైతే ఇంట్రెస్ట్ యాడ్ అవుతుంది. సో మనం మినిమం 500 నుంచి మ్యాక్సిమం 1,50,000 వరకు సంవత్సరానికి ఎన్నిసార్లైనా మనం దీంట్లో డబ్బులు వేసుకోవచ్చు. ఈవెన్ ఒక్కసారైనా వేసినా మనకైతే అకౌంట్కి అయితే ప్రాబ్లం ఏం కాదు. ఎంత డబ్బులు అంటే 1,50,000 వరకు ఇందులో సేవ్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ దీనికి ఏమేమి ప్రూఫ్స్ ఇవ్వాలా, మన ఆధారు, పాను, మన యొక్క ప్రూఫ్, అడ్రస్ ప్రూఫ్ ఇస్తే సరిపోద్దండి. ఏదర్ పోస్ట్ ఆఫీస్లో వేసుకోవచ్చు, ఏదర్ బ్యాంక్లో వేసుకోవచ్చు, ఎక్కడైనా ఈ యొక్క ppfscheme అయితే ఓపెన్ చేసుకోవచ్చు. ఎస్ఐపి కింద మనం కట్టుకోవాల్సి వస్తుందన్నమాట. లేదు మాకు సంవత్సరానికి ఒక్కసారి డబ్బు వస్తుంది మేము కట్టుకుంటామన్నా కట్టుకోవచ్చు అనమాట. ఆల్మోస్ట్ ఆల్ ఎవ్రీ ఇయర్ 1,50,000 లెక్కన వేశారు అంటే 15 ఏళ్ళకి బల్కీగా అరౌండ్ 65 to 72 lakhs వరకు మనకైతే ఒక్కసారిగా అమౌంట్ వచ్చేటువంటి the best saving tax benefits ఉండేటువంటి స్కీమ్లో పీపీఎఫ్ ఒకటి అంటానండి. సో మనం ఇంకొక దీంట్లో ఉండేటువంటి ఫెసిలిటీ ఇంకొకటి ఏంటి అంటే పీపీఎఫ్ని 15 ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇంకొక 5 సంవత్సరాలకి మనము లాంగ్ లెంత్ పెంచుకోవచ్చు అనమాట. ఇంకొక 5 ఇయర్స్కి మనము నెల నెల అమౌంట్ వేస్తానా పెంచుకోవచ్చు, లేదా వితౌట్ అమౌంట్ పేయింగ్ అన్నా పెంచుకోవచ్చు. దానికి కూడా ఇంట్రెస్ట్ కాంపౌండ్ అయ్యి మనకి క్రోస్లో వచ్చేదానికి ఛాన్సెస్ ఉందన్నమాట. ఆ విధంగా ఇంకొక 10 నుంచి 15 ఏళ్ళ దాకా పెంచుకోవచ్చు. మనకి ఇప్పుడే పుట్టిన మగపిల్లలు ఉన్నారు, వాళ్ళ కోసం ppfscheme కడుతున్నాము, సంవత్సరానికి 1,50,000 దాంట్లో వేస్తున్నాము. ఒకసారి కాదు రోజు అంటే ఏ పని చేసే వాళ్ళైనా, పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు, రిచెస్ట్ పర్సన్ దీంతో సంబంధమే లేదండి. వాళ్ళ ఎడ్యుకేషన్కి, క్వాలిఫికేషన్కి, జాబ్కి సంబంధం లేకుండా సేవ్ చేసేటువంటి the best saving స్కీమ్లో పీపీఎఫ్ ఒకటి అంటాను.
ఇది నా సబ్స్క్రైబర్ అడిగారు. సో నేను కానీ ఏప్రిల్లో ఓపెన్ చేయండి అన్నాను కదా, లేదండి ఈ మంత్ మార్చి నెలలో కనుక ఓపెన్ చేశారు అంటే మీకు ఒక్క సంవత్సరం కలిసి వస్తుందంట. అది ఎలాగంటే ఏప్రిల్లో వేశారంటే అకాడమిక్ ఇయర్ 1 ఇయర్ అవుతుందంట. ఒక మార్చ్లో వేసేసారనుకోండి ఒక సంవత్సరం కంప్లీట్ అయిపోయినట్టు. ఈవెన్ 14 ఇయర్స్కే మనమైతే అమౌంట్ తీసుకోవచ్చు అంట. కొంచెం ఎర్లీగా తీసేసుకోవాలా అనుకునే వాళ్ళు ఉంటారు కదా. సో మనము మార్చ్ ఎండింగ్ లోపల, మార్చ్ 30th లోపల మనం ఈ యొక్క ppfscheme కనుక ఓపెన్ చేసాము అంటే మనకు 1 ఇయర్ కంప్లీట్ అయిపోయినట్లంట. మనం ఓపెన్ చేసేది ఒక 1000, 2000, ఈవెన్ 500 అయినా కూడా పీపీఎఫ్ అకౌంట్ అయితే ఓపెన్ చేసుకోవచ్చు. లేదు మన దగ్గర డబ్బులు ఉంది అంటే 1,50,000 కూడా ఈ నెలలో తీసుకెళ్ళి వేసేసారంటే ఈ సంవత్సరానికి సరిపోద్ది. మళ్ళీ రేపు నెలలో 1,50,000 వేసుకోవచ్చు అనమాట. అంటే ఒక నెల మారే లోపల మీరు దాదాపు 3 లక్షలకి ఇంట్రెస్ట్ కాంపౌండ్ చేసుకొని మీకైతే ఈ యొక్క కాంపౌండ్ ఇంట్రెస్ట్తో అమౌంట్ అయితే బల్కీగా రిటర్న్ అయ్యేదానికి ఛాన్సెస్ ఉందండి. So the best saving scheme నన్ను క్వశ్చన్లు అడిగిన వాళ్ళ కోసమనే కాకుండా మనం చాలా మిస్లీడ్ చేస్తుంటాం అనమాట. అంటే గోల్డ్ మీదే ఫోకస్ చేస్తాం, అంటే గోల్డే కొంటా ఉండం, గోల్డ్ సేవింగ్సే చేస్తున్నాం, మిగిలిన వాటిలో పెద్ద ఇంట్రెస్ట్ రాదు కదా అని అయితే అంటా ఉన్నారు. ఒకే రకమైన ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడు కానీ మనల్ని అది ఎలా అంటే మిస్లీడ్ చేసేదానికి ఆస్కారం ఉందండి. మనం చాలా చాలా సేవింగ్స్ చేస్తూ ఉంటాము. అంటే సెక్యూరిటీ ఉండేటువంటివి, ఇన్ఫ్లేషన్ తట్టుకునేటివి, తట్టుకోలేనటివి, తర్వాత వచ్చి కొంచెం రిస్క్ ఉండేటివి, మీడియం రిస్క్ ఉండేటివి, హై రిస్క్ ఉండేటివి. మనము ఏదైనా కూడా అదే అంటారు, ఒకే బాస్కెట్లో అన్ని గుడ్లు పెట్టాయో అంటే ఒక్క రాయి పడిందంటే అన్ని గుడ్లు పోతాయి అని. సో మనం చేసేటువంటి పొదుపుల్లో రకరకాల పొదుపులు చేసుకుంటా వస్తే దానికి తగ్గట్టు దాని యొక్క గ్రోత్ అనేది ఉంటుందండి. 4 రకాల పొదుపుల్లో పెడితే దానికి అది పెరుగుతూ వస్తుంది. ఒక్కొక్కసారి ఒక్కొక్కటి మనం తీసుకుంటా ఉన్నాం అనుకోండి, మన ఫ్యూచర్ అవసరాల కోసం, మన బిడ్డల ఫ్యూచర్ అవసరాల కోసం మనం తిరిగి చూడకుండా సేఫ్టీగా సెక్యూర్గా మనమైతే అమౌంట్ని సేవ్ చేయగలుగుతాం అనమాట. గోల్డే పెరుగుద్దా లేదా పీపీఎఫ్లో అమౌంటే పెరుగుద్దా అని అంటే మనము అలా కంపేర్ చేసి చెప్పలేమండి. అంటే గోల్డ్ పెరుగుద్ది, at the same time PPF amount కూడా మనకి గ్రోనప్ అయితే అవుతుందన్నమాట. సో ఇన్ఫ్లేషన్ తట్టుకొని దానికి తగ్గట్టు ఎవ్రీ 3 మంత్స్ ఇంట్రెస్ట్ రేట్లు మారుస్తూ అంటారు. ఈ యొక్క ఇంట్రెస్ట్ వచ్చి ఏప్రిల్లో కానీ జూలైలో కానీ అట్ట చేంజ్ చేస్తూ ఉంటారంట. సో మీరు ఈ ఇయర్ ఎంత ఇంట్రెస్ట్ ఉందో ఆ ఇంట్రెస్ట్ రేట్ ప్రకారము దాని కింద మనం అమౌంట్ వేసేసాము అనుకోండి, నెక్స్ట్ ఇయర్ వచ్చేటువంటి ఇంట్రెస్ట్కి మనం నెక్స్ట్ ఇయర్ కట్టేటువంటి అమౌంట్ అయితే యాడ్ అవుతూ వస్తుందన్నమాట. సో బెటర్ మీకు ఒక్క సంవత్సరం కలిసి రావాలా అంటే మాత్రం పీపీఎఫ్ అకౌంట్ అనేది మార్చి నెలలో వేసుకోండి. కానీ మనం అమౌంట్ వేసేది ఎవ్రీ మంత్ వేస్తూ ఉన్నారు, ఎవ్రీ మంత్ 5th లోపల వేసారు అంటే ఆ ఇంట్రెస్ట్ కొంచెం తొందరగా యాడ్ అవుతుందంట. ఇది కూడా నేను కనుక్కున్నటువంటి విషయాలన్నమాట.
మేము ఒక నెలలోనే డబ్బులు కడతాము, ఒక నెలలో ఒక 2-3 సార్లు కడతాము, ఒక నెలలో ఒక 4-5 సార్లు కడతాము అని మీకు అనిపించినా, లేదు మీకు ఒక నెలలో మాకు దండికి డబ్బులు వస్తుంది కట్టేస్తాం అనుకున్నా, మీరు ఎన్ని రోజుల లోపలైనా ఎన్ని నెలల లోపలైనా కూడా 1,50,000 వరకు మీ యొక్క ఇయర్కి ఒక్క సంవత్సరానికి 1,50,000 వరకు మీరు ఎన్నిసార్లైనా వేసుకోవచ్చండి. 500 వేస్తారా, రోజు 1000 రూపాయలు వేస్తారా, లేదా నెల నెల వేస్తారా, లేదా నెలకు ఒక 12,500 లెక్కన వేసుకుంటారా, అది మీ ఇష్టం. కాకపోతే సంవత్సరానికి 1,50,000 మించి వేయించుకోరనమాట. దానికి మాత్రమే సెక్షన్ 80C కింద ట్యాక్స్ బెనిఫిట్ కూడా అవైలబిలిటీ ఉంది. ఈవెన్ మనం డబ్బులు తీసుకునేటప్పుడు కూడా మనకి ట్యాక్స్ బెనిఫిట్తో మనం అమౌంట్ అయితే తీసుకోవచ్చు. సో ఇదొకటి మన మగ పిల్లలకి యూజ్ అయ్యేటువంటి the best saving plan అని నేను అంటానండి. ఎందుకంటే ఆర్డీ కట్టుకునే పెద్ద ఇంట్రెస్ట్ అయితే మేము పెద్దగా రావట్లేదు, ఒకవేళ వచ్చినా అది కాంపౌండ్ అయితే అవ్వదన్నమాట. సో దీంట్లో మట్టుకు మనకి ఎస్ఎస్ఏకి ఈక్వల్గా ఈ యొక్క ఇంట్రెస్ట్ రేట్లు యాడ్ అవుతూ ఉన్నాయి. At the same time compound interest అయితే ఉంది. ప్రతి ఒక్కళ్ళు దీనికి ఎలిజిబుల్. మనం ఒక నెల కట్టి ఇంకొక నెల కట్టలేకపోయినా, లేదా సంవత్సరానికి ఒక్కసారి కట్టినా కూడా ఇందులో అయితే మనం కట్టుకోవచ్చు అనమాట. ఇన్ కేస్ ఒక సంవత్సరం మనం కట్టలేకపోయినా మరుసటి నెలలో పెనాల్టీ వేసి మరుసటి సంవత్సరము పెనాల్టీ వేసి కట్టుకోవచ్చు. నెక్స్ట్ దీంట్లో ఉండే బెనిఫిట్స్, 3 ఇయర్స్ అయిపోయిన తర్వాత మనం కట్టిన అమౌంట్కి మనకి ఒక 20 to 35% are 40% వరకు దీని కింద లోన్ అయితే తీసుకోవచ్చంట. మనకి ఎంతైతే ఇంట్రెస్ట్ వస్తుందో దాని మీద 1% ఎక్స్ట్రాగా దానికి ఇంట్రెస్ట్ వేసి కట్టుకుంటా ఉండొచ్చంట. మనకి ఇన్ కేసు ఎమర్జెన్సీ మనం బాగా డబ్బులు పెట్టేస్తున్నాం, 1,50,000 దాకా వేస్తున్నాము, ఒక 3 ఇయర్స్ 5 ఇయర్స్ అయింది, మనకి ఏదన్నా లోన్ కావాలా అంటే బయటికి వెళ్ళి లోన్ తీసుకునే దానికన్నా ఇక్కడే మన ఇంట్రెస్ట్ కన్నా 1% ఎక్స్ట్రా వేసి తీసుకోవచ్చండి. దాన్ని తిరిగి కట్టాలంటే కట్టచ్చు, లేదా ఇంట్రెస్ట్ యాడ్ చేసుకుంటా మనం రిటర్న్ తీసుకునేటప్పుడు దాన్ని అయితే డిడక్ట్ చేసుకోవచ్చు అంట. ఇట్లాంటి బెస్ట్ బెస్ట్ బెనిఫిట్స్ ఉన్నటువంటి సెక్యూరిటీ ఉండేటువంటి గవర్నమెంట్ ద్వారా రన్ అవుతున్నటువంటి సేఫ్టీ సెక్యూరిటీ ఉన్న PPF స్కీమ్కి తిరిగి చూడకుండా ఈ మంత్లోనే స్టార్ట్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఈ మంత్లో స్టార్ట్ చేస్తే మీరు 14 ఇయర్స్కే మన అమౌంట్ని అయితే మనం డ్రా చేసుకోవచ్చు. ఎందుకంటే 1 మంత్ ఒక సంవత్సరం కింద లెక్క వస్తుందంట. సో ఈ సీక్రెట్స్ నాకు తెలిసి ఎవరు చెప్పుండ్రు, నేను కూడా ఇవాళ కనుక్కొని వచ్చి మీతో అయితే అర్జెంట్ అర్జెంట్గా వీడియో చేసి షేర్ చేస్తున్నానండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. అన్నట్టు ఈ వీడియోని ఎవరికి అవసరం ఉంటుందో, ఈ నెలలో ఎంతమంది మనకి అకౌంట్ ఓపెన్ చేసుకోవాలా, PPF account వేయాలా, మా పిల్లల కోసము మేము ఇట్లా సేవింగ్ చేసుకోవాలని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకి కనీసం పనికొస్తుందబ్బా, షేర్ చేయడానికి అయితే ట్రై చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. అన్నట్టు లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఓకే అండి, బాయ్, సీ you.